14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న ఒక వ్యక్తి, 45 సంవత్సరాలకు పైగా రాజకీయంలో ఉన్న వ్యక్తి, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకున్నాను అని చెప్పుకుంటున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైటిలింగ్ గురించి ఈ విధమైన అబద్ధాలు చెబుతాడని తన పార్టీ ద్వారా, తన పచ్చ ఛానల్స్ ద్వారా, పచ్చ పత్రికల ద్వారా ఇంతటి విషయాన్ని కక్కుతాడని ఎవరు ఊహించలేరు. తనకు తెలుసు తను మాట్లాడే దాంట్లో ఏమాత్రం నిజం లేదని, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కేంద్రానికి కూడా సంబంధించిందని, కాబట్టి ఏ విధంగానూ బీజేపీ కూడా దీనికి ఒప్పుకోవట్లేదని, ఈయన చేస్తున్న ప్రచారానికి ఒప్పుకోవట్లేదని తెలిసి కూడా అయినా కానీ మాట్లాడుతున్నాడు. ఈయన చేస్తున్న తప్పుడు ప్రచారానికి ఎలక్షన్ కమిషన్లో కూడా కేసు నమోదైంది. అయినా కానీ అబద్ధాల మాటలు మాట్లాడు. నిజంగా అది ప్రూవ్ అయితే ఈయన ఎలక్షన్లో కంటెస్ట్ చేయకుండా ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ చేస్తుంది. అంతేకాదు, ఈ విధమైన అబద్ధ ప్రచారం చేసుకున్నందుకు జైలు శిక్ష కూడా వేయవచ్చు. అయినా కానీ చంద్రబాబు నాయుడు జైలు శిక్షకైనా పోతాను కానీ నేను అబద్ధాలు చెప్పడం మానను అని తెగేసి మరీ చెబుతున్నట్టు కనిపిస్తుంది. ఐవీఆర్ కృష్ణారావు లాంటి వాళ్ళు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, వాళ్ళందరూ కూడా స్టడీ చేసి చెబుతున్నారు. రాజ్యకాలం లాంటి వారు కూడా ఇంతవరకు అది చట్టం కాలేదు, ఈ విధంగా చేసినట్టయితే ఏదో రిజిస్ట్రేషన్ ఒరిజినల్ ఎవరు జెరాక్స్ ఇస్తారు అనేది కూడా తప్పుడు ప్రచారం అని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిఠాపురం సభలో చెప్పినట్టు మొన్న బాలకృష్ణ చేసిన రిజిస్ట్రేషన్ కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ చేసిన రిజిస్ట్రేషన్ కానీ వాళ్ళకు ఒరిజినల్స్ ఇచ్చారు కదా, వాళ్ళ దగ్గరే ఉన్నాయి కదా అని చెప్పిందన్న కూడా అబద్ధాలు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారంటే తమకు ఏమీ ప్రచారం చేయడానికి లేదు, ప్రజలు చెప్పడానికి ఏమీ లేదు. కాబట్టి ఎంతైనా సరే ఎంతగా తెగించైనా ఎటువంటి కటికి అబద్ధాలైనా ఆడి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కించపరచాలని ఉద్దేశం తప్పితే తను గెలవాలని ఏమాత్రం అనుకుంటున్నాడని అనుమానం కూడా వస్తుంది. కాబట్టి ఎట్లాగో ఓడిపోతే పరువు పోతుంది, తను ఏదో శపథం చేశాడు అసెంబ్లీలో మళ్ళీ ముఖ్యమంత్రిగానే తిరిగి వస్తానని, అక్కడ ప్రజలందరూ మొహం మీద వస్తారు. కాబట్టి ఈ బతుకు బతికే కంటే అబద్ధాలు చెప్పి అంతకైతే ఎలక్షన్ కమిషన్ ద్వారాను హైకోర్టు ద్వారా కూడా జైలు శిక్ష వేయించుకుని జైల్లో ఉండటమే బెటర్ అని అనుకుంటున్నాడు అనుకుంటారు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ బతుకంతా ఎట్టాగో వేస్ట్ కాబట్టి, ఉన్న ధనం కూడా వేస్ట్ కాబట్టి ఎంత ధనాన్నైనా సరే వెచ్చించి ఎవరైనా కొనేసి ఏదో విధంగా, అందుకనే ల్యాండ్ టైటిలింగ్ మీద ఇన్ని అబద్ధాలు చెబుతూ ఉన్నాడు.
మొత్తం ఏదో దెబ్బేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెబుతుంటే ఎవరైనా నమ్ముతారా? ఎట్లా ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉండే అందరి భూముల్ని లాగేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతాడు? ప్రజాస్వామ్యంలో వీలవుతుందా? కేంద్ర ప్రభుత్వం ఊరుకుంటుందా? అసలు ఏ రైతైనా ఊరుకుంటాడా? ఒక్క రైతైనా? కాబట్టి ఉచ్చమో నీచమో తెలియకుండా ఈ విధంగా అబద్ధాలు ఆడుతున్న చంద్రబాబు నాయుడికి ఇంతకు ముందు ఆడిన అబద్ధాలన్నీ ఒక ఎత్తు అయితే, ల్యాండ్ టైటిలింగ్ విషయంలో అబద్ధం ఆడటం మాత్రం ఇది last straw on the camel's back అంటారు. అంటే ఇదే చివరిసారి ఈయన మాట్లాడటానికి కూడా ఏమీ దొరకకపోవచ్చు. ఈ పరిస్థితుల్లో విశ్లేషకులు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. తనేదో గొప్పవాడినని అదని ఇదని జబ్బలు చచ్చుకుంటున్న చంద్రబాబు అసలు ఈ విధంగా ఎన్నికల ముందు ఓటింగ్ ముందే ఈ విధంగా బేజారు అయిపోయి చేతులు ఎత్తేసిన విధంతో చూస్తుంటే మాత్రం ఎవరికైనా కూడా అయ్యో పాపం అనిపించేట్లుగా అనిపిస్తుంది. తనను ఏదో చంపేస్తున్నారని, చంపేయటానికి జైల్లో ప్రయత్నం చేస్తారని, అలా ఏదో విధంగా ప్రజల యొక్క దయాదాక్షిణ్యాల కోసం ప్రయత్నం చేస్తున్నాడు తప్పితే తను ఏదో విజనరీనని, తను ఏదో పరిపాలన వచ్చని, తనకి మిగిలిన విషయాల చట్టాల గురించి తనకు తెలిసిన విషయం మాత్రం ఈయన చెప్పడం లేదు. చెప్పినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. కాబట్టి మే 13 తర్వాత ఓట్ల లెక్కింపు జూన్ 3 తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందోనని టీడీపీ వాళ్ళు మాత్రం కంగారు పడుతూ ఉన్నారు.